MPJ news కి స్వాగతం. వార్తలు చదువుతున్నది మీ శ్రావణి. రంజాన్ పండుగ సందర్భంగా పారిశుద్ధ్య కార్మికులకు దుస్తులు పంపిణీ చేసిన డాక్టర్ బుడే. పల్నాడు జిల్లా నకరికల్లు మండలం గుండ్లపల్లి గ్రామంలో స్థానిక పంచాయతీ ఆఫీసు నందు రంజాన్ పండుగ సందర్భంగా పదకొండు మంది పారిశుద్ధ్య కార్మికులకు కొత్త దుస్తులు పంపిణీ చేసిన డాక్టర్ షేక్ ఫకీర్ అహ్మద్ బుడే. అనంతరం బుడే మాట్లాడుతూ గ్రామంలో పరిసరాలు శుభ్రం చేయుట, కాలవల శుభ్రం చేయుట, ప్రతి ఇంటి వద్దకు వెళ్లి తడి చెత్త పొడి చెత్త తీసుకుని రావటం, వాటిని భద్రంగా డంపింగ్ యార్డ్కు చేర్చడం మీరు చేస్తున్న పని చాలా కష్టమైనది, ఆరోగ్యపరంగా కూడా చాలా ఇబ్బంది అయినది. అయినా సరే గ్రామం కోసం మీరు చేస్తున్న కృషి ఎంతో అభినందనీయం. మీకు ఎంత చేసినా ఎంత ఇచ్చినా తక్కువే. కాబట్టి ప్రతి ఒక్కరూ బాధ్యతతో ప్రవర్తించి ప్రజల మన్ననలు పొందాలని అందరితో సఖ్యతతో మెలిగి గ్రామశుభ్రతకు పాటుపడి మన గ్రామ పంచాయతీకి మంచి పేరు తీసుకురావాలని మీ ఆరోగ్యం కూడా జాగ్రత్తగా చూసుకోవాలని కోరుకుంటున్నట్టు డాక్టర్ బుడే తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ పంచాయతీ కార్యదర్శి నాభి, పంచాయతీ సర్పంచ్ మోషే, గ్రామస్తులు కరెంట్ సైదా, కొలుమూల జాని మరియు పంచాయతీ సిబ్బంది పాల్గొన్నారు.
అలాంటిది ప్రతిసారి ఈ చేత్తో చేసేది ఈ చేత్తో తెలియకుండా నేను ఏదో చేస్తుంటాను. ఈసారి గ్రీన్ అంబాసిడర్లకు చేయాలని నేను తలుచుకున్నాను. ఎందుకంటే ఒక బిడ్డని తల్లి ఎట్లా పోషిస్తుందో గ్రామాన్ని కూడా మీరు అంత ఏం చీదర ఏం లేకుండా గ్రామాన్ని కూడా అంత శుభ్రపరుస్తారు. బిడ్డని ఎట్లా పెంచుద్దో గ్రామాన్ని కూడా అట్లా శుభ్రం చేస్తారు మీరు. అలాంటి గ్రీన్ అంబాసిడర్కి గుర్తించాలి, ఇది నేను మార్గంగా ఉండాలి, నెక్స్ట్ ఎవరికైనా ఈ ఆలోచన రావాలనే ఉద్దేశంతో ఈ కొద్దిపాటి కార్యక్రమం కూడా పెట్టుకున్నాను. లేకపోతే ఇది కూడా పెట్టుకోవాల్సిన అవసరం లేదు. కానీ గ్రీన్ అంబాసిడర్స్ అంటే మనం ఎలా ఎట్లా మనం మనం తిన్నది అన్నీ ఎత్తి వేసేవాళ్ళు, వాళ్ళు తల్లిదండ్రులతో సమానం. అలాంటి గ్రీన్ అంబాసిడర్లకు మనం గౌరవంగా ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఇదే మార్గం అందరూ అందరికీ ఆలోచన వస్తుందని కలిసి ఈ చిన్నపాటి కార్యక్రమం కూడా పెట్టుకోవాల్సి వస్తుంది. అది మరి ప్రతి సంవత్సరం రంజాన్ తోఫా ఎక్కడో ఒక చోట ఇస్తాం. ఈసారి కులాలకు మతాలకు అతీతంగా అందరికి ఇవ్వాలనే ఆలోచన నాకు వచ్చింది. మన పిఎస్ గారిని పర్మిషన్ అడిగింది, సర్పంచ్ గారిని పర్మిషన్ అడిగితే సరే పెట్టండి అన్నారు, ఆఫీస్లో పెట్టుకోండి అన్నారు. అది వాళ్ళు పెట్టుకోమన్నందుకు వాళ్ళకు కూడా ధన్యవాదాలు. మీరు కూడా గ్రామాన్ని ఒక బిడ్డలాగా చూసుకుంటూ మీలో మీ ఏం కులపాక్షాలు లేకుండా జాగ్రత్తగా గ్రామాన్ని చూస్తారని నేను.
కూర్చోబో.
ఈ షర్ట్.
మేస్త్రి గారు మేస్త్రి గారే.
ఉమ్.